2025 డిసెంబర్ దేశవ్యాప్తంగా ప్రయాణికులను కలవరపరిచిన ఇండిగో విమానాల రద్దు. కాని అసలు ఈ సమస్య ఎలా మొదలైంది? భారత విమానయాన నియంత్రణ సంస్థ DGCA పైలట్ల భద్రత కోసం కొత్త విశ్రాంతి మరియు డ్యూటీ నిబంధనలను అమల్లోకి తెచ్చింది. ఈ నిబంధనలు అన్ని ఎయిర్లైన్స్కీ వర్తిస్తాయి, ఇండిగోకే కాదు. అయితే సమస్య ఎందుకు ఇండిగోలోనే పెద్దదిగా మారింది? ఎందుకంటే ఇండిగో దగ్గర ముందే సిబ్బంది కొరత ఉంది. పెద్ద నెట్వర్కు, రోజుకు వేలాది ప్రయాణికులు, ఫ్లైట్సు సంఖ్య దేశంలోనే అతిపెద్దది. ఇలాంటి పరిస్థితిలో కొత్త విశ్రాంతి నిబంధన ఒక్కసారిగా అమల్లోకి రావడంతో అందుబాటులో ఉన్న పైలట్లు, సిబ్బంది మరింత తగ్గిపోయారు. దీంతో వందలాది విమానాలు రద్దయిపోయాయి. ఇతర ఎయిర్లైన్స్కి కూడా ఇదే నియమాలు వర్తిస్తాయి. కానీ వాటి ఫ్లైట్స్ తక్కువగా ఉండడం, రోస్టర్ ప్రెషర్ తగ్గడం వల్ల ప్రభావం చిన్నగా కనిపించింది. అందుకే ఇబ్బంది మొత్తం ఇండిగోపై మాత్రమే పడినట్లు కనిపించింది. కానీ ఇక్కడ ప్రధాన ప్రశ్న ఒక్కటే: రోజూ లక్షల మంది ప్రయాణించే విమాన రద్దుల అంచనా DGCA ఎందుకు ముందుగానే వేయలేదు? పీక్ ట్రావెల్ సీజన్లో సిబ్బంది కొరత ఉన్న సంస్థలకు సమయం ఇవ్వకుండా నిబంధనలు ఒక్కసారిగా ఎందుకు అమలు చేశారు? అంచనా లేకుండా వచ్చిన నియమం, సిబ్బంది లేకపోయిన ఇండిగో, ఇరుక్కుపోయిన లక్షలాది ప్రయాణికులు. ఇది ఎవరి తప్పు అన్నదానికంటే ప్రయాణికుల భద్రత, సిబ్బంది భద్రత, షెడ్యూల్ ప్లానింగ్ ఇవన్నీ సమన్వయంగా లేకపోవడం వల్లే ఈ పెద్ద సంక్షోభం వచ్చింది. ఇదే 2025 ఇండిగో విమానాల రద్దుపై నిజమైన కథ.